భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వెంకటేశ్వరరావు, గుంటూరు జిల్లా ఆత్మనిర్భర్ భారత కో కన్వీనర్ని. మరి ఈరోజు చూస్తే బీహార్లో విజయ డంకా మోగించింది ఎన్డీఏ కూటమి. ఇదే విధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని, అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ రూపురేఖలు లేకుండా పోయిద్దని మాట్లాడితే ఓట్లు చోరీ ఓట్లు చోరీ అంటున్న రాహుల్ గాంధీ గారికి మరి ఇదే మేము చెప్తున్నాం. ముందు ముందు భారతీయ జనతా పార్టీ ఎక్కడ పోటీ చేసినా కానీ ఘన విజయం సాధిస్తుందని మేము తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు మునగాల నాగేశ్వరరావు, మంగళగిరి పట్టణ అధ్యక్షుడిని. ఈరోజు భారతదేశంలోనే బీహార్ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పరిచేయడానికి అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అభివృద్ధికి ఓటు వేశారు జనాలందరూ. ఇది మేము ఎప్పుడూ గుర్తుపెట్టుకొని పరిపాలన మా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం చక్కగా పరిపాలిస్తుంది పరిపాలిస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
Guntur జిల్లా bjp మాజీ ఉపాధ్యక్షుడిని. ఈరోజు జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మూడు వందల ఇరవై నాలుగు సీట్లకు గాను bjp రెండు వందల పైసీలకు సీట్లు సాధించడం చాలా సంతోషదాయకమైన విజయం. అట్లాగే ఓట్లు పర్సెంట్ చూసుకుంటే ఇంచుమించు యాభై నుంచి యాభై ఐదు శాతం ఓట్లు కూడా శాతం వచ్చింది. ఇవన్నిటి కూడా నిదర్శనం ఏంటంటే మన భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద ప్రజలకున్న విశ్వాసమే ఈ విజయానికి ప్రధాన సంకేతం. నరేంద్ర మోడీ గారు తలుసుకుంటే ఏదైనా చేయగలడు. పేదరిక నిర్మూలన నినాదాల వరకే పరిమితం కాదు, ఆయన ఒక మాట ఇచ్చాడంటే అది అమలై తీరుతుంది అని అట్టడుగున ఉన్న ప్రజలు కూడా విశ్వసించడమే ఈ యొక్క విజయానికి కారణమని అందరూ కూడా విశ్వసిస్తున్నాం. అందుకనే ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాబోయే ముందు రోజుల్లో కూడా ఎక్కడ ఏ ఎన్నికలు జరిగినా సరే నరేంద్ర